సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును యహోవా కనులు ప్రతి స్థలము మీద నుండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలతయుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడకును నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును భక్తిహీనుల మనసు స్థిరమైనది కాదు భక్తిహీనులర్పించు బలులు ఏహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము ఎహోవాకు హేయము నీతిని అనుసరించువాని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణం నందుదురు పాతాళమును అగాధ కూపమును ఎహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును గదా అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెదుకును భక్తిహీనులు మూఢత్వమును భుజించెదరు బాధపడువాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే ఎహోవయంది భయభక్తులతో కూడా కొంచెము కలిగియుండుట మేలు పగవాని ఇంట కొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకి ఎగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము ననచివేయును సోమరి మార్గము ముళ్ళకంచే యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి వానికి మూడత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాలమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమున నడుచుకొను గర్విష్ఠుల ఇల్లు ఏహోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు ఏహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోబి తన ఇంటి వారిని బాధపెట్టును లంచము సహించుకును వాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్ ముక్తమైన ఇచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు ఎహోవ దూరస్తుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసం లభించును శిక్ష నొంద నొల్లనివాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకీయగును ఏహోవాయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును